నమస్తే, TV49 News కు స్వాగతం. శ్రీశైలం నియోజకవర్గం నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాలు గత 19 రోజులుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమ్మె కొనసాగిస్తున్నారు. ఆత్మకూరు పట్టణానికి చెందిన APMF print మరియు ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ సభ్యులు సమ్మె శిబిరానికి చేరుకుని అంగన్వాడీ కార్యకర్తలకు మరియు ఆయాలకు పూర్తి మద్దతు ప్రకటించారు. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, తమ APMF union తరపున అంగన్వాడీ కార్యకర్తలకు మరియు ఆయాలకు పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు APMF అధ్యక్షులు మక్బూల్ బాషా, శీలం శేషు, ఓబ్లేసు, రణధీర్, మల్లన్న, వలీ, వహీద్, ఖాదర్ మరియు ఇతర మీడియా మిత్రులు పాల్గొన్నారు.
అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అంగన్వాడీ సెంటర్లకు ఇవ్వాలి. అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి. అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి. అంగన్వాడీ సెంటర్లకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి. అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు రాష్ట్ర
जा तुम्हें भी जा, तुम्हें भी जा, तुम्हें
సరే సోదరి సోదరులారా, అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ గా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అంగన్వాడీలకు హామీలు ఇచ్చిందో, తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు వేతనం ఇస్తామని, అంతేకాకుండా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, ప్రభుత్వమే గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తూ నాణ్యమైన సరుకులను ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమ్మఒడి లేకుంటే అభయహస్తం ఇవ్వాల, ఈ విధంగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ 19 రోజులుగా సమ్మె కొనసాగుతా ఉంది. ఈ 19వ రోజు సమ్మెకు మద్దతు ఇవ్వడానికి వచ్చేటువంటి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆత్మకూరు విలేకరులందరికీ Anganwadi Workers and Helpers Union project committee తరఫున, CIT పత్రిక కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సమ్మెకు మద్దతు ఇవ్వడానికి వచ్చేటువంటి విలేకరులలో మన శీలం శేషన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. APMF గౌరవ అధ్యక్షులు శీలం శేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
మనమేమి గొంతమ్మ కోరికలు ఏం కోరడం లేదు. ఇంతవరకు ఇన్ని రోజులు చెప్పినటువంటి మీడియా బృందం కానీ, అదేవిధంగా ఇతర ఇతర.